మళ్ళీ తర్వాత ఖట్వాంగము మొదలైనటువంటి ఆయుధాలు కలిగిన తల్లి ఖట్వాంగాది ప్రహరణ. ఖట్వాంగము అంటే మంచము కోడు లేకపోతే కర్ర మీద బోర్లించిన మనుష్యుని పుర్రే అంటున్నారు. ఖట్వాంగము అంటే మా ఆ కర్ర మీద బోర్లించిన పుర్రెని బోర్లించినటువంటి ఇది. అలా 4 ఆయుధాలు ఏంటంటే దాంతోపాటు మిగిలిన ఆయుధాలు ఖడ్గము, త్రిశూలము, చర్మము. ఈ 4 ఆయుధాలు కలిగి ఉంటుంది. అలా అంటే ఇక్కడ మనకి అర్థం ఏంటంటే మనకి లోపలికి వెళ్తే వెన్నుముక కర్ర లాంటిది, పైన తల పుర్రె, అలా కర్రకి పుర్రె తగిలించినట్లు ఉంటుంది అని మనకి అర్థం చేసుకోవాలి.
ఖట్వాంగాది ప్రహరణ ఖట్వాంగము మొదలైన ఆయుధాలు 4 చేతుల్లో అమ్మకి ఉన్నాయి. ఖడ్గము, త్రిశూలము, చర్మము. ఖట్వాంగం అంటే మంచపు కోడు లేకపోతే కర్ర మీద బోర్లించిన మనుష్యుని పుర్రె. ఈ కర్ర ఏది అంటే వెన్నుముక, బోర్లించిన పుర్రె ఏది అంటే మన శిరస్సు. ఈ శిరస్సు నందు సహస్రారం ఉంది. ఆ సహస్ర కమలంలో అమ్మ చక్కగా కూర్చుని ఉంది. ఈ కింద ఉన్నటువంటి ఇది 6 చక్రాలను దాటిన తర్వాత అమ్మ ఒడిలో ఉన్నట్లే సహస్రారమునందు చేరితే. ఈ ఆయుధాలు అమ్మకు ఉంటాయి. ఆయుధాలు ఎందుకు ఉపయోగిస్తుంది అంటే దుష్టులను సంహరించటానికి అమ్మ ఆయుధాలను ఉపయోగిస్తుంది. ఎప్పుడూ అభయహస్తం ఇస్తూనే ఉంటుంది. భక్తులకు అభయాన్ని ఇస్తుంది. మరి భక్తులను హింసించే వాళ్లకు ఆయుధాలతో శిక్షిస్తుంది. అందుకే ఆయుధాలు అమ్మ చేతిలో ఉంటాయి. ఆ ఆయుధాలంటే మనలో ఉన్నటువంటి దుర్గుణాలను కూడా అమ్మ సంహరించి సద్గుణాలను పెంచి సద్గతిని ప్రసాదించే కరుణామయి అమ్మ జగన్మాత. ఎంతో ప్రేమ దయ కలిగిన తల్లి. ఆయుధాలు బయటికి కనపడతాయి, దుష్ట శిక్షణ కనపడుతుంది. కానీ మనలో ఉన్నటువంటి దుష్ట శక్తులు మనకి తెలియదు.
అమ్మని ఆశ్రయిస్తే అమ్మే వాటిని సంహరిస్తుంది, సంహరించి సంస్కరిస్తుంది, స్వచ్ఛంగా పవిత్రంగా మనల్ని చేస్తుంది. దానికి తగిన కారణాలు అంటే మరి సంఘటనలు కలుగజేస్తుంది, జ్ఞానాన్ని కలుగజేస్తుంది, ఆ జ్ఞాన మార్గంలో మరి నడిపిస్తుంది. పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని అందించగలిగే తల్లి ఖట్వాంగాది ప్రహరణ. అటువంటి తల్లికి మనం నమస్కరిస్తూ, అమ్మా మాకు మా తెలియకుండా మాలో ఉన్నటువంటి దుష్ట భావాలను, ఆలోచనలను నీవు సంహరించి సద్బుద్ధిని సత్కృతుల్ని సంస్కరించి నీ దరికి చేర్చుకో తల్లి అని వేడుకుంటూ మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.